ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
2 పేతురు 2:7-8. దీన్ని చదివినప్పుడు నన్ను పట్టుకుంది, ఎందుకంటే దీంతో సంబంధం ఉంది. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. అంటే ఏం చెప్తుందంటే, లోతు దేవుడు అతన్ని కాపాడేపటికీ అతని చుట్టూ ఉన్న ప్రజల విధానాల వల్ల అలసిపోయాడు. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాని బట్టియు విన్న వాటిని బట్టియు వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసు నొప్పించుకొంచ వచ్చెను. మీకు విషయం చెప్పనా, ఈ లోకంలో ఇప్పుడు అంత సౌకర్యంగా లేను. నేనుగా ఎంతో సమయాన్ని గడిపాను, ఎక్కువగా ఇంటి వద్ద పరిచర్య చేయనప్పుడు. జరుగుతున్నవి చూస్తుంటే నాకు కంఫర్టబుల్గా లేదు. బహుశా నేను అనుకుంటాను మనంగాని అదే సమస్య. కొన్ని రోజులు వర్కౌట్ కొరకు జిమ్కి వెళ్ళాను. 2 రోజుల ముందు వర్కౌట్కి అక్కడ ఇద్దరు వయసైన వారు ఉన్నారు. చూడండి, ముందుగా పెద్దవాళ్ళు స్వీట్గా ఉండాలి, వికారంగా కాదు. అంటే అర్థం, ముందుగా వాళ్ళు కంప్లైంట్ చేస్తూ సణుగుతూ గొణుగుతున్నారు. తర్వాత వారిలో ఒకరు దేవుడి పేరుని వ్యర్థంగా తీసుకుని శపిస్తున్నాడు. మీకు తెలుసా, నేనైతే అది మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. అది ఇబ్బందికరంగా చేయాలి. తర్వాత అక్కడున్న సౌండ్ సిస్టమ్ నుంచి మ్యూజిక్ వస్తుంది. అదో రకమైన మ్యూజిక్, అందులోనూ కసింగ్ ఉంటుంది. చూడండి, అదెంతో ఇబ్బందిగా ఉంటుంది. మనలో ఎక్కువ లోపం ఉన్నట్లే ఒకవేళ ఇబ్బందిగా లేకుండా ఆనందంగా ఉంటే, అలా లేకుండా ఆనందంగా ఉన్నామంటే మనలో లోపం ఎక్కువ ఉన్నట్లే ఇబ్బందిగా ఫీల్ అవ్వాలి. ఒకవేళ లంచ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు అందరూ ఎవరి గురించో గాసిప్ చేస్తుంటే, కొంతమంది పరిచారకులతో లంచ్కి వెళ్ళినప్పుడు వారిలో ఒకరు ఎక్కడో ఉన్న ఇంకో బోధకుని గురించి అమర్యాదగా మాట్లాడుతుంటే ఇబ్బందిగా ఉంటుంది. మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, కావలసినంత ఇబ్బందిగా ఉన్నామా లేక ఎక్కువ సౌకర్యంగానా? దేవుడు మనం కేవలం సౌకర్యంగా చేయడానికి రాలేదు. కొన్నిసార్లు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంచుతాడు మనం లైట్ని ఇంకా బ్రైట్గా చేయడానికి. ప్రజలు ఇలా అండ విన్నాను, ఓ సిస్టర్ జొయ్స్, నాకు ఇంకో జాబ్ రావాలని ప్రార్థించాలి, మా ఆఫీస్లో నేను ఒక్కదాన్నే విశ్వాసిని, మీకు ఇంకో జాబ్ రావాలని నేను ప్రార్థించను. అది హాస్యాస్పదంగా ఉంటుంది. అక్కడ మీరు ఒక్కరే విశ్వాస అయితే అక్కడి నుంచి అసలు ఎందుకు వెళ్ళాలనుకుంటారు? ఎందుకంటే సౌకర్యంగా లేరు.
కమాన్, అలా ప్రార్థించమని అడగండి, ప్రార్థించను. 3 వారాల క్రితం ఇండోనేషియాకు వెళ్ళాను. 7 రోజుల్లో 47 గంటల ఫ్లైట్. నాకు సౌకర్యంగా లేదు. తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఉన్న 7 రోజుల్లో నాకు దేనివలన కలిగిన స్టమక్ వైరస్ వచ్చింది. అసలు ఏం బాలేదు. అయినా అక్కడ ఉన్నప్పుడు కొన్ని మిలియన్ల మందికి బోధించాను కనుక అది ఆత్మలో నాకు బాగుంది. మాకు ప్రపంచం అంతటా వెళ్ళే మెడికల్ టీమ్స్ ఉన్నాయి. ఆశ్చర్యంగా ఉంటుంది వాళ్ళని చూస్తుంటే. నిన్న ఒక రిపోర్ట్ వచ్చింది, మెడికల్ టీమ్స్లో ఒకటి హైతీలో ఉంది. వాళ్ళు వెళ్ళాలనుకున్న చోటికి వెళ్ళలేనప్పుడు ఎప్పుడు ఏదో ఒక హూప్లా ఉంటూనే ఉంటుంది వాళ్ళు చేసేది చేయకుండా ఆపడానికి. వాళ్ళు తమ మెడికల్ అవుట్ రీచ్ పని స్కూల్లో ఎక్కడో ఒక పొద దగ్గర చేసి ముగించారు. వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక అతను ఇన్ఫెక్ట్ అయి పంటితో ఎంతో వెయిట్ చేస్తున్నాడు. అతడు స్థానిక which doctor కొడుకు. అతను వేసుకున్న బట్టలు అలానే ఉన్నాయి. అతను రక్షింపబడ్డాడు, మాంత్రిక బట్టలను తీసివేశాడు. అది ఎంతో పెద్ద విషయం. అంటే అది వారికి ఎంతో పెద్ద విషయం, ఎందుకంటే అది వారికి పబ్లిక్గా నిల్చుని మంత్రతంత్రాలను వదిలివేయడమే. అతను తన అబ్బాయిని తెచ్చాడు, రక్షణ పొందాడు. తెలుసా, ఆ డాక్టర్లు, నర్సులు, మెడికల్ ప్రొఫెషనల్స్ ఎవరైతే వీళ్ళు అలా చేస్తారో వాళ్ళు తమ సెలవుల్లో వాళ్ళ డబ్బులతో వెళ్తారు. ఎన్నోసార్లు వాళ్ళు ఒక చోట 5 రోజులు ఉంటారు. వాళ్ళు నేలలో చేసిన గుంటలో బాత్రూమ్కి వెళ్తారు. రాళ్ళు పగిలేంత వేడి, వాళ్లకు సౌకర్యంగా ఉండదు. మనం కంఫర్ట్కి అలవాటు పడకూడదు. ఆమేన్. కొన్నిసార్లు ఎప్పుడు సౌకర్యంగా ఉండకూడదు అప్పుడు ఉండాలి అనుకుంటాం. ఇక వేరే కొన్నిసార్లు ఇబ్బందిగా ఉండాలి అయితే ఉండం. ప్రపంచంలో బయట ఉన్నప్పుడు కొన్నిసార్లు ఇబ్బందిగా ఫీల్ అయినట్లు అనిపించదా? మ్యాన్, నిజంగా నాకు ఇది చేయాలని లేదు, బహుశా దేవుడు అలా చేయమంటున్నాడేమో కనుక కొన్ని ఆవుచులు. ఈనాడు ఉంటున్న లోకంలో మీరు సౌఖ్యంగా ఉన్నారా? ఆఫీసులో లంచ్ టేబుల్ దగ్గర కూర్చుని కంపెనీ మరియు ఇతర ఎంప్లాయీస్ని గురించి అబద్ధం చెప్తే బాగుంటుందా? ఆఫీస్కి ఫోన్ చేసి జ్వరంగా ఉందని చెప్తారా ఆ రోజు వెళ్ళాలని అనిపించినందున? ఆఫీస్కి లేటుగా ఎందుకు వెళ్ళారో దానికి అబద్ధం చెప్పి ఇబ్బందిగా ఫీల్ అవరా? బాస్ చూడనప్పుడు కంప్యూటర్ దగ్గర కూర్చుని ఆటలాడుతుంటే బాస్ లోపలికి రాగానే మీకు పెళ్ళై ఉండి వేరే ఎవరితోనో పడుకుని మంచిగా ఫీల్ అవుతారా? నాకు ఈ వచనం ఇష్టం. సామెతలు 25:26 ఏం చెప్తుందో చూడండి. కలకలు చేయబడిన ఊటయు చెడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు. మీకు తెలుసా దాని అర్థం ఏంటో? నీతిగల మనిషి ఒకవేళ తన నిజాయితీని దుష్టుని ఎదుట ఉంచుకోలేకపోతే అతడు కేవలం ఒక మట్టిగుంటే. అదెంత ముఖ్యమో గుర్తించండి. చెప్పింది విన్నారా? మిమ్మల్ని గమనిస్తున్నాను కాదా? మనం అక్కడికి వెళ్ళి ప్రకాశించడం ఎంత ముఖ్యమో తెలుసా? ఆ విషయంలో ధార్మికంగా ఉండనవసరం లేదు. అక్కడికి వెళ్ళి ధార్మికంగా మన హిప్స్ మీద 6 ప్యాక్ బైబిల్స్ని పెట్టుకుని బంపర్ స్టిక్కర్స్తో కవర్ చేసుకుని ఉండక్కర్లేదు. పెద్ద సిలువలతోనూ చెప్పాలంటే కొన్నిసార్లు న్యాయానికి వ్యతిరేకమైన ప్రభావం ఉంటుంది. నిజం తెలుసుకోవాలంటే బహుశా మనం నార్మల్గా నిజంగా దైవికంగా ఉండాలి. విశ్వాసులకు ఈ సహజమైన దైవికమైన ప్రేమించే సంతోషమైన దయగల ప్రవర్తన ఉండాలి. మీ వెలుగుని ప్రకాశింపచేయదు. ఇప్పుడు దయ అనే కొత్త నిబంధనలో దేవుడు మనకు అర్హత లేని సహాయాన్ని ఇస్తాడు. అలాగే దైవికమైన జీవితాలను జీవించడానికి కావలసిన శక్తినిస్తాడు. ఏ విషయానికైనా దోషగా నిలబడతా అనుకోవచ్చు, బహుశా ఇది మార్చాలి, అది మార్చాలి, దాన్ని మార్చాలి, ఇంటికి వెళ్ళి బెటర్గా ప్రవర్తించడానికి శ్రమ పడకూడదు. అది దేన్ని పరిష్కరించదు. అవును, నిజంగా అయితే మీరు ఏం చేయాలనుకుంటానో తెలుసా? యేసుతో ఇంకా ఎక్కువ ప్రేమలో పడండి. ఆయనతో మరింత సమయాన్ని గడపండి. బైబిల్తో ఎక్కువ సమయాన్ని గడపండి. ఇంకొంచెం కృతజ్ఞతగా చూడండి. ఎంతగా యేసుతో ఉంటామో అంతగా ఆయనలో ఉండాలని కోరుకుంటాము. దేవుడు మన కోసం ఎంత చేశాడనేది ఎంతగా గుర్తిస్తామో అంతగా ఆయన్ని ప్రేమిస్తాం. యేసు అన్నాడు, నన్ను ప్రేమిస్తే నాకు విధేయత చూపుతారు. కనుక మీ జీవితంలో అవిధేయత అనే చోటుగా నుండి ఇంటికి వెళ్ళి కష్టపడి ట్రై చేయకండి. యేసుని ఎక్కువగా ప్రేమించి మరింత కృతజ్ఞతగా ఉండండి. ఆయనతో ఎంత ఎక్కువగా ప్రేమలో పడితే అంతగా అది మీ జీవితాల్లోంచి సహజంగా మంచిని చేయాలనిపించే కోరిక మీకు కలుగుతుంది. ఆమేన్. యేసుని ప్రేమించండి. లోకంలో మనం మంచి ఉదాహరణగా ఉండడానికి 5 సింపుల్ మార్గాలు. నంబర్ 1, స్థిరంగా ఉండడం. భావాల చేత నడిపింపబడకూడదు. ఇప్పటి వరకు చెప్పింది అర్థమైందా?
చూడండి, మీలోని ప్రతి ఒక్కరూ దేవుడు యుక్తిగా ఎక్కడో ఒక చోట ఉంచాడు. నేనది ఎన్నో ఏళ్ల క్రితం స్పష్టంగా చూశాను. అదెలా అంటే, దేవుడు నాకు చూపించాడు. అన్నాడు, నా ప్రజలు అన్ని చోట్ల ఉన్నారు. వాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు. స్కూల్స్లో ఉన్నారు, గ్రోసరీ స్టోర్స్లో, ప్రతి ఒక్క షాపింగ్ సెంటర్లోనూ, ప్రతి ఫ్యాక్టరీలోనూ, ప్రతి బుక్ స్టోర్లో, చుట్టుపక్కలంతా. అంటే మనం అన్ని చోట్ల ఉన్నాము. ఇంకా అయితే మనం కలవలేకపోతున్నాం. సమస్య అదే, మనం కలవలేము. ఒకలా ఏదేమైనా మనం చూడండి, నాకు తెలీదు, ఒకలా అందరినీ మంచిగా ఉంచాలి. మనం వింతైన వారమని వారు అనుకోకూడదు, మనం అపరిచితులమని వారు అనుకోకూడదు. కనుక ఒకలా మనం కలిసిపోవాలి. మనం బ్లెండ్ అవ్వాలని అనుకోను, అందులో తేడా ఉండాలి. మనం స్థిరంగా నిల్చోవాలి, వింతగా ఉండే ధార్మికమైన విధానంలో కాదు. కానీ నేను అనుకోను, మీరు ప్రతి ఉదయం కాఫీ కోసం 6 నెలలు స్టార్బక్స్కి వెళ్ళి మీరు వేరుగా లేకుండా, ఎవరికి తెలియకుండా అక్కడికి వచ్చి అందరిలానే ఉంటారని. బహుశా మీరు ఒక స్త్రీ అయి మానిక్యూర్ చేయించుకోవడానికి వెళితే అదే చైర్లో 3, 4 లేక 5 నెలల్లో లేదా ఓ ఏడాది వరకు అదే చైర్లో కూర్చున్నా మీరు వేరుగా ఉంటారని ప్రజలు ఎన్నడూ గుర్తించకుండా ఉంటారంట. దేవునితో మన సంబంధం మన సంభాషణ యొక్క సహజ భాగంగా ఉండాలి. దేవుని గురించి మాట్లాడినప్పుడు సడన్గా ధార్మికంగా అయిపోము. ఓ ఇప్పుడు దేవుడు. మనం వెళ్ళిన ప్రతి చోట మీరున్న చోటుకి దేవుడే చేర్చాడు. ఉన్న చోటు నుంచి వెళ్ళిపోయేంతగా చిరాకు పడ్డం మానేసి దేవుడు అక్కడకు ఒక సంకల్పంతో చేర్చాడేమో, మీరు చేయవలసింది దాన్ని తిప్పి ప్రకాశవంతంగా చేసే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి. ఆమేన్. స్థిరంగా ఉండండి, భావాల చేత నడిపింపబడకండి. చర్చిలో ఉన్నట్లు ఆఫీస్లోనూ ఇంటి వద్ద ఉండండి. విషయాలకు భావుకమైన రియాక్షన్స్ను ఉంచుకోకూడదు. సమస్యలు లేనప్పుడు ఎలా ఉంటామో సమస్యలు ఉన్నప్పుడు అలానే ఉండాలి. మనం అనుకున్నది జరిగినప్పుడు ఎలా ఉంటామో జరగనప్పుడు అలానే ఉండాలి. స్థిరంగా. కొన్నేళ్ల క్రితం ఓ పుస్తకాన్ని వ్రాసాను, పేరు లివింగ్ బియాండ్ your feelings.
మీ దగ్గర అది లేకపోతే తెచ్చుకోండి. మీ భావాలను ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకుని అవి మీపై అధికారం చేయకుండా చూడండి. మన భావాలు మనల్ని కంట్రోల్ చేయనివ్వకూడదు. విషయాలను ఫీల్ అవుతాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఉదాహరణ దొరికింది అనుకున్న, my gosh, దేవుడు నన్ను ఎంతగా మార్చేశాడు. మేము ముందుగానే ఫోన్ చేసి హోటల్లో చెప్తాం, వాళ్ళు ఆఫీస్లో అరేంజ్మెంట్స్ చేస్తారు. ఓకే, 12 గంటలకు చెక్ ఇన్ అవుతాం. 12 గంటలకంతా క్లీన్ అవుతుందా? ఓ తప్పకుండా రూమ్ క్లీన్గా ఉండేలా చూస్తాం. చూడండి, మేము హోటల్కి 12:30కి చేరుకున్నాం. రూమ్ని క్లీన్ చేయలేదు. మా దగ్గర పనిచేసేవారు ఫోన్ చేశారు, రూమ్ క్లీన్గా ఉందా? లేదు. ఇంకా వాళ్ళన్నీ మంచిగానే చేయాలనుకుంటారు. నేను వెంటనే తినగా నా రూమ్లోకి వెళ్ళాలని నేను అన్నా. ఏమన్నా తెలుసా, రూమ్ ఇంకా క్లీన్ కాకుంటే మనం లాబీలో కూర్చుని క్లీన్ చేసేంత వరకు వెయిట్ చేద్దాం, మనం సంతోషంగా ఉందాం. ఇప్పుడు ఈ జాయిస్ పూర్తిగా వేరైంది. అంటే ఆమె పూర్తిగా వేరే జాయిస్, ఓ 10 ఏళ్ల క్రితం ఉన్న జాయిస్ కంటే. అప్పుడు ఇలా అనేదాన్ని, అసలు ఏమైంది హోటల్ వాళ్ళకి? ఇక్కడికి వస్తాం, బాగా డబ్బులు ఇస్తాం, ముందుగానే ఫోన్ చేస్తాం, వాళ్ళని చేయమన్న పని ఎవరు ఎందుకు చేయరు? నాకు తెలుసు మీరు ఎవరు అలా ఉండరని. ఏమిటో గెస్ చేయండి. హోటల్ లోపలికి వెళ్ళాం. మేము లోపలికి వెళ్తుండగా మాకు కీస్ ఇచ్చారు. చాలాసార్లు మనమే గందరగోళం చేసుకుంటాం, ఎందుకంటే అప్సెట్ అయిపోతుంటాం. అపవాది నవ్వుతూ తలూపుకుంటూ నవ్వుతాడు, ప్రతి నిమిషాన్ని ఆనందిస్తూ. ఆమేన్. స్థిరత్వం అనేది గొప్ప సాక్ష్యం తెలుసా? నేను నమ్ముతాను, స్థిరంగా ఉండడం అనేది గొప్ప సాక్ష్యం. కానీ my gosh, నేను అన్ని చోట్ల ఉండేదాన్ని, పైన క్రింద, ఇక్కడ అక్కడ, కోపం, సంతోషం. దేవ్ చెప్పారు, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేప్పుడు అనుకునేవారట, ఏమో ఈరోజు ఈవిడ మూడు ఎలా ఉంటుందో. విచారకరం ఏమిటంటే అపవాది నాకు చెప్పేంత వరకు నాకు తెలియదు. మనం చేయగల తర్వాతది సంతోషంగా ఉండే విశ్వాసిగా ఉండడం, ఆనందంగా ఉండడం, హ్యాపీ బిలీవర్గా ఉండండి. అంతేకాని నిమ్మకాయ రసంతో బాప్తిజం పొందిన విశ్వాసులా కాదు, లేదా ప్రూన్ జ్యూస్. హ్యాపీ విశ్వాసిగా ఉండండి. తెలుసా, ప్రపంచంలో అందరూ సంతోషంగా ఉండాలనుకుంటారు. మనం కానీ హ్యాపీగా ఉంటే మనం నిజమే మనకున్నది వాళ్ళు కోరుకుంటారు. ఎంతో కాలం పట్టదు వాళ్ళు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగడానికి. మీకు తెలుసా, యేసుని ఎవరి గొంతుకులోనికో కుక్కడం ఒక విషయం, వారి ముందు జీవితాన్ని జీవించడం ఎంతో బెటర్. జీవించి కొంచెం ఉప్పుగా ఉండి వారికి ఆకలి కొనేలా చేయండి. అప్పుడు మీరు వాళ్ళ గొంతుకులో కుక్కనవసరం లేదు, వాళ్ళే అడుగుతారు. అడిగి మీరేమిస్తే అది తినటానికి రెడీగా ఉంటారు.
అయితే ఒక పెట్టుబడి పెట్టాలి. మరి ప్రజలు ఎందుకు? ప్రజలకు కన్సిస్టెన్సీ కావాలి. ప్రజలు కనుక అక్కడికి వెళ్ళి అలానే ఉండండి. ఎంతో కాలం పట్టదు వాళ్ళు మీ చుట్టూ తిరగడానికి, మీ గురించి వేరుగా ఏముంది అని అడుగుతూ. మ్యాన్ అప్పుడు వాళ్ళు చర్చికి రావాలన్న ఇన్వైట్ చేయండి, వాళ్ళు రావాలనుకుంటారు. వారికి చెప్పొచ్చు, నేను వేరుగా ఎందుకున్నానంటే నా జీవితంలో యేసున్నాడు. గతంలో ఇలా ఇలా అలా ఉండేదాన్ని, కానీ మ్యాన్ ఆయనే మార్చాడు. ఇన్నేళ్ళలో దేవుడు మార్చాడు. ఇప్పుడు నాకు శాంతి ఉంది, ఆనందం ఉంది. మనకు కానీ అవి లేకుంటే అప్పుడు అది ఎలాంటి సాక్ష్యం అవుతుంది? బయట ఉన్న వారికంటే మనం ఏమీ వేరుగా లేకుంటే మనకేమున్నట్లు కేవలం ఒక బంపర్ స్టిక్కర్, చర్చికోసారి వెళ్ళడం, మెడ చుట్టూ ఒక సిలువ. అయితే దాంతో వెళ్ళడానికి మనకు ఫలం ఉండాలి. ఆమేన్. దానిలోకి ఎదగలం, సందేహం లేదు. ఎవరూ చెడుగా ఫీల్ అవ్వక్కర్లేదు. ఫుల్గా లోడ్ అవ్వకుండా ప్రతిదానిలోనూ ఇంకా నడుస్తూ ఉంటే మనకు ఎదగాలన్న కోరిక ఉండాలి, మారాలని మనకు ఆ కోరిక ఉన్నప్పుడు బైబిల్ చెప్తుంది, నీతి కోసం మీరు ఆకలిగొని దప్పికతో ఉన్నప్పుడు మీరు నింపబడతారని. అడుగుతున్నాను, నీతి కొరకు మీరు ఆకలితో దప్పికతో ఉన్నారా? పవిత్రత కొరకు ఆకలి ఉందా? ఆత్మిక పరిణతి కొరకు ఆకలి ఉందా? వరుసగా 10 రోజులు కోరుకున్నది పొందలేకున్నా స్థిరంగా ఉండి సంతోషంగా ఉండగలిగే వారిలా ఉండాలన్న ఆకలి ఉందా? మిగతా రెంటికి గట్టిగా చప్పట్లు కొట్టినట్లుగా దీనికి కొట్టడం లేదు. ఏమిటో తెలుసా? చప్పట్లు విని మీరు ఎంతగానో నేర్చుకోగలరు. అవును, హ్యాపీగా ఉండండి, దేవునిలో ఆనందించండి. మళ్ళీ చెప్తున్నాను, ఆనందించండి. దేవుని ఆనందమే మన బలము. చూడండి, అసలైతే నేను అనుకోవడం మన గురించిన దానికంటే ఎంతో ఎక్కువ ఉందా వచనంలో. నేనంత షూర్ కాదు, ఏమనంటే బహుశా ఆనందం అనేది సంఘపు బలం కాదేమో అని. నిజంగా హ్యాపీగా ఉండేవారిని హ్యాండిల్ చేయడం కష్టం. అంటే అపవాది అసలు ఏం చేయగలడు? ఒకవేళ ఎంత ఎక్కువగా మీపై విసిరితే అంత సంతోషంగా ఉంటే. ఆమేన్. చూడండి, అందుకనే ప్రపంచంలో ఈనాడు జరిగే దానిలోకి మనము కూరుకుని పోలేము. మనం మిగతా వారిలా ఉండలేము. మత్తయి 24లో మరొక లిస్టు ఉంది అంత్యదినాలను గురించి సూచించేది. యుద్ధాలు, వాటిని గురించిన రూమర్లు, కరువులు, భూకంపాలు వేర్వేరు చోట్లలో మనం వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. చెక్ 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 యాప్ అదంతా ఇక్కడ ఉంది. అంటే my gosh, మనం వాటిని జయించలేము. మా పరిచర్యలో డిజాస్టర్ రిలీఫ్ చేస్తుంటాం. ప్రజల విపత్తుల నుంచి రిలీవ్ చేయడానికి ముందే మరొకటి వస్తుంది.
అంటే నిరంతరం ఉంటుంది ప్రతి చోట, ప్రపంచం అంతటా. ఏమిటో తెలుసా? మత్తయి 24లో కేవలం అవే అంత్యదినాల సూచనలు కావు. అంత్యదినాల్లో మరొకటి ఉంది. ఎంతోమంది బాధించబడతారు, వాళ్ళు తడబడతారు, పడిపోతారు. అవును, వాళ్ళు తడబడి పడిపోతారు. పాస్టర్ వద్ద బాధించబడ్డ యంగ్ లేడీలా, ఎందుకంటే వారికి ఆయన హెల్ప్ చేయాలనుకున్నందున. అయితే ఆయన ఏ పాస్టర్ అలా చేయాలని అనుకోరా. ఆయన అలా చేసింది ఏదో వినోదం కోసం కాదు, వారిని గురించి తీసుకున్నందున కేర్. ఆయన వాళ్ళని అలా వారికే చేసుకోకూడదు అనుకున్నందున. అయితే వాళ్ళు ఏం పొందారు? వాళ్ళు అఫెండ్ అయ్యి తడబడి దూరంగా పడ్డారు. సరిగ్గా అలానే జరుగుతుందని మత్తయి 24 చెప్తుంది. మనపై అధికారంలో ఉన్న ఎవరైనా ఒక చిన్న మాట దిద్దడానికి ఒకవేళ చెబితే ఇలానే ప్రజలా మనం ఉండకూడదు. చూడండి, నేను వెళ్ళిపోతున్నా, బ్లెస్ గాడ్, నేను ఇక్కడ ఇవన్నీ సహించాల్సిన అవసరం లేదు. మనకు విధేయత కల ఇలా అనగలే వైఖరి ఉండాలి. దేవా, నువ్వు వారిని నా నుంచి ఏమైనా తెలుసుకోవడానికి యూజ్ చేస్తున్నావా, నేను దాన్ని వినాలేమో. ఆమేన్. మనందరి జీవితాల్లోనూ మనకు బ్లైండ్ స్పాట్లు ఉంటాయి. కార్ సైడ్లో ఉండే రేర్ వ్యూ అద్దాల్లో బ్లైండ్ స్పాట్స్ ఉన్నట్లుగానే మన జీవితంలోనూ ఉంటాయి. బహుశా ఎవరో చూడగలిగినవి, బహుశా కొన్నిటిని మనం చూడలేకపోవచ్చును. వాళ్ళు మనల్ని ఎంతగా ప్రేమిస్తారంటే మన జీవితాలను కాపాడడానికి ఏదైనా మనతో షేర్ చేసుకోవచ్చు, లేదా మన వివాహాన్ని కాపాడడానికి మనకు కానీ వినడానికి కావలసినంత విధేయత ఉంటే. లెక్క అప్పగించే సంగతి ఏమిటి చూడండి, మనం లెక్క అప్పచెప్పాలి. మనం లెక్క అప్పచెప్పాలి. మిగతా వారిలో ఉండాలనుకోకూడదు. మనం కేవలం బ్లెండ్ అయిపోకూడదు. శాంతంగా ఆనందంగా ఉండాలనుకుంటాం. నంబర్ 3, మంచివారిలా ఉండండి. మనం వెలుతురుగా ఉండగలిగే మార్గం లోకంలోనికి వెళ్ళి మంచి ప్రజల్లా ఉండడం. My goodness, తెలుసా, మీలోని ప్రతి ఒక్కరూ చేయగలిగిన పని అదే. ఇక్కడి నుంచి వెళ్ళడానికి ముందు అలా చేయగలరు, ఎవరినైనా ప్రోత్సహించగలరు, నవ్వగలరు. ఇదైపోయిన తర్వాత తినడానికి ఎక్కడికైనా వెళ్తుంటే ఒంటరిగా ఉన్న ఎవరినైనా చూశానండి, హే మేము తినడానికి వెళ్తున్నాం, మీరు వస్తారా? డబ్బులు నేనే పే చేస్తా, నేను కమాన్ మాతో రండంతే ట్రీట్ ఇస్తా. అవును, అలా చేసి ఎవరి జీవితాన్నైనా మార్చగలరు. అయితే కొన్నిసార్లు మనకిష్టమైన కొంతమందితో ఉండాలనుకుంటాం, తెలియని వారెవరో మన వద్ద ఉండాలనుకోం. My goodness, వాళ్ళని తెలుసుకోవడానికి పని చేయాలి, అలా చేయాలనిపించదు. ఆమేన్. ఫిలిప్పీ 4:5 నాకు ఇష్టం, దీన్ని వినండి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, పట్టించుకోవడము శాంతం కల ఆత్మను, ప్రభు సమీపంగా ఉన్నాడు, త్వరలో రాబోతున్నాడు. వావ్, దాన్ని మళ్ళీ చూద్దాం, ఎంతో బాగుంది. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, పట్టించుకోవడం మీ శాంతము గల ఆత్మను, ప్రభు సమీపముగా ఉన్నాడు, త్వరలో రాబోతున్నాడు. అంటే అంటున్నాడు, యేసు త్వరలో రాబోతున్నాడు కనుక సమయం దగ్గరలో ఉన్నందున ఎప్పటికంటే ఎక్కువగా ప్రపంచంలోనికి వెళ్ళి పట్టించుకుని మంచి మేనర్స్ను ఉంచుకోవాలి, ప్రజల్ని ప్రేమించాలి, సంతోషంగా ఉండాలి, మనం శాంతంగా ఉండాలి, ప్రజలు కోరుకునేది ఏదో మనకు ఉండాలి.
ఆమేన్. నేను చేయడం తెలుసుకున్న ఓ విషయం చెప్తాను. ప్రజల పట్ల మంచిగా ఉండడం నేర్చుకున్నాను. మీకు విషయం చెప్పనా? బహుశా ప్రజల్ని అవమానపరిచే ఒక క్రిస్టియన్ కంటే అసహ్యంగా వేరే ఏమి ఉండదు. దీన్ని ఇంతకంటే స్పష్టంగా ఎలా చెప్పాలో తెలీదు. అపొస్తలుల కార్యములు 10:38 అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను, ఆయన మేలు చేయిచు వెళ్ళెను. సహాయం అవసరమైన ఎవరికైనా మీ వద్దగానుంటే హెల్ప్ చేయండి. ఆఫీస్ నుంచి ఇంటికి ఎవరైనా లిఫ్ట్ కావాలంటే వెళ్ళి వాళ్ళని తీసుకుని వెళ్ళండి. వెళ్ళిన ప్రతి చోట మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. ఆత్మలను గెలవగలరు వెళ్ళిన ప్రతి చోట బ్లెస్సింగ్గా ఉంటే. మీకు అది తెలుసా? అంటే అది ప్రజల పట్ల మంచిగా ఉంటే అది ఒక మ్యాగ్నెట్ లాంటిది. ప్రజలు మంచిగా ఫీల్ అయ్యేలా చేసినప్పుడు పాజిటివ్గా ఉండండి. నెంబర్ 4, పాజిటివ్గా ఉండండి. ఈనాడు లోకం ఎంతో నెగిటివ్గా ఉంది. బ్యాడ్ న్యూస్, చెడు వార్తలు, bad news, bad news, bad news, వెళ్ళిన ప్రతి చోట అదే. అయితే శుభవార్త ఎముకలకు పోషణనిస్తుంది. నాకు శుభవార్త అంటే ఇష్టం. నా ముఖం మీద చిరునవ్వుని తెప్పించాలంటే మంచి వార్తని చెప్పండి. మొన్న ఒక రోజున మా అమ్మాయి ఫోన్ చేసి ఇలా అంది, గుడ్ న్యూస్. నేనన్నాను, అవునా? ఆమె అంది, నాకు తెలుసు గుడ్ న్యూస్ అంటే నీకు ఇష్టం. ఎంతమందికి ఇష్టం అది? మనం శుభవార్తను తెచ్చేవారిలా ఉండాలి కాదా? నంబర్ 5, వీలైనంత వరకు మంచినే చేస్తూ ఉండండి. దాని అర్థం ఎప్పుడూ పర్ఫెక్ట్గానే ఉంటామని కాదు, కానీ అది గాయపరచదు కూడా. దేవుని కృపచేత అభిషేకించబడిన ప్రయత్నం చేస్తే మనం దేవునికి బయట ఏమీ చేయము, కానీ దేవుని కృపచేత అభిషేకించబడ్డ ఒక చిన్న ప్రయత్నం వెలుగుని ఇంకొంచెం బ్రైట్గా చేస్తే, కొంచెం ఎక్కువ హ్యాపీగా ఉంటే, ఇంకొంచెం కన్సిస్టెంట్గా, ఏమో ఏడాది లోపల ఆ దీపాన్ని ఇంకొంచెం ఎక్కువగా తిప్పగలమేమో, తర్వాత ఇంకొంచెం ఎక్కువగా తిప్పగలం. మీకు ఐడియా ఉందా ప్రపంచంలో ఏమవుతుందో ఆలోచిద్దాం. క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ ఈజీగా అఫెండ్ అవ్వకుండా ప్రజల పట్ల మంచిగా ఉంటే లోకంలో ఏమవుతుంది? ఆ చిన్న రెండు విషయాలను తీసుకుందాం. కేవలం ఆ రెండు చిన్న విషయాలను. వెంటనే అఫెండ్ అవ్వడానికి బదులుగా ఎలా అందో లేదో అదే సమస్య కాదు, దాన్ని వదిలేయండి. అందరం చేయకూడనివి చేస్తాం, నిన్ను క్షమిస్తున్నా, నో ప్రాబ్లం. ఈనాడు మనకెంతో గొప్ప అవకాశం ఉంది. ఈరోజు సజీవంగా ఉంటే అది యాక్సిడెంట్ కాదు. మీరు ఉన్న చోట సంకల్పంతో ఉన్నారు, సంకల్పంతో జాబ్లో, అలాగే మీ స్కూల్లో కూడా.
దేవుడు ఎక్కువగా కోరుకుంటున్నాడు ఆదివారం చర్చి సర్వీస్కి మాత్రమే వచ్చి తిరిగి తర్వాత లోకంలోనికి వెళ్ళి మిగతా వారిలా ప్రవర్తించడం కంటే. మనం వారితో కలిసిపోకూడదు. మనం విడిగా నిల్చుని ఉండాలి. ఎవరైనా మీ దీపాన్ని ఇంకొంచెం బ్రైట్గా ఎక్కువ చేయాలనుకుంటున్నారా? దాన్ని తిప్పండి కొంచెంగా, 1-2 సార్లు. మీకు తెలుసా, యేసు తిరిగి వస్తున్నాడు. మనం అది గుర్తుంచుకుని జాగ్రత్తగా ఉండాలి. కనుక సిద్ధంగా ఉండే జీవితాలను జీవించండి. కేవలం ఇలానే వారిలో ఉండిపోకండి. ఓ యేసు తిరిగి వస్తున్నాడు, నేను రెడీ అవుతాను. కాదు, మనం సిద్ధంగా ఉండి లోకంలో మంచి ఉదాహరణగా ఉండాలి. ఊరికే కలిసిపోకండి. ధైర్యంగా ఉండి వేరుగా ఉండండి. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీలో ఎవరికైనా మిమ్మల్ని అవిటివారిగా చేసేది ఏదో ఉందన్న భయం ఉందా? నిజంగా మీరు చేయాలి అనుకున్న పనుల్ని చేయకుండా ఆపివేసేది ఏదో, అది మనిషి భయం, ఓటమి కలుగుతుందన్న భయము. అంటే భయం అన్ని రకాల ఏరియాల్లోనూ ఆపరేట్ అవుతుంది. మీలో కొంతమందికి నమ్మకం కొదువుగా ఉందన్న సంగతేమిటి? మీ మనసులో ఉన్నది ఏదో ఎన్నడూ చెప్పరు లేదా చెప్పాలనుకున్నది కేవలం మీకు నమ్మకం లేదనిపించినందున.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.